దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి పిలుపునిచ్చిన కార్మిక సంఘాలు పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మిక వర్గాన్ని బలిచ్చే నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు, అసోసియేషన్లు పిలుపునిచ్చాయి. కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను ప్రతిఘటించాలని, పెట్టుబడిదారులు ప్రయోజనాల కోసం కార్మిక వర్గాన్ని బలిచ్చేందుకు తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ రెండు వేల ఇరవై ఐదు జూలై తొమ్మిదిన జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను తెలంగాణ రాష్ట్రంలోని కార్మికులు, ఉద్యోగులు జయప్రదం చేయాలని కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు, అసోసియేషన్లు పిలుపునిచ్చాయి. ఈ కార్యక్రమంలో అన్ని కార్మిక సంఘాలు పాల్గొన్నాయి.
నా పేరు షేక్ సత్తార్ మియా, బీఆర్టీయు ఖమ్మం జిల్లా ఆటో యూనియన్ నాయకుడిని. రేపు జరగబోయే యొక్క సార్వత్రిక సమ్మెలో భాగంగా జేఏసీ పిలుపు మేరకు ఖమ్మం జిల్లాలో ఉన్న ఆటో కార్మికులందరినీ ఒక విజ్ఞప్తి మేరుతున్నాం. రేపు జరగబోయే సమ్మెను విజయప్రదం చేసి జయప్రదం చేయాలని ప్రతి ఆటో కార్మికుడిని మేము బీఆర్టీ తరపు నుంచి కోరుతున్నాం. ఇంకోటి ఏంటంటే జేఏసీగా మేము పిలుపునిచ్చేది ఏంటంటే, ఈ నల్ల చట్టాలపై మోడీ గారు తెచ్చే చట్టాలు ఎలా ఉన్నాయంటే, కుటుంబంలో ఒక పెద్ద వ్యక్తి, ఒక కుటుంబానికి పోషించే వ్యక్తి జైలుకు పోయే పరిస్థితి నల్ల చట్టాలు తీసుకొస్తే ఆ కుటుంబం ఆత్మహత్య చేసుకుని చచ్చే పరిస్థితులు ఈ మోడీ గారు తీసుకొచ్చి నల్ల చట్టాలని అనవసరంగా జనాల్ని, పేదోళ్ళని, వాళ్ళ జీవన ఉపాధిని కోల్ కోల్పోయేటట్టు చేసుకుంటూ నల్ల చట్టాలు తీసుకొచ్చి జనాల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఈ చట్టాలని రద్దు చేయాలని జేఏసీగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే, ఈ మోడీ గారికి మహిళలపై ఎటువంటి గౌరవ మర్యాదలు లేవు. ఆయన ఈ పని దినాలను పెంచడం కాకుండా అర్ధరాత్రి పూట మహిళల్ని కూడా పనిలో రమ్మనటం ఇది సామాజిక సేవ కాదు, ఇది కరెక్ట్ కాదు. ఇది మోడీ గారికి పాపం తెలియదని కూడా మహిళా శక్తి ఎంత పవర్ ఉందనేది, మహిళా శక్తి తలుచుకుంటే ఎలాంటి వాళ్ళని కూడా నేలమట్టం చేసే శక్తి ఉన్న మహిళా సంఘాలు కూడా ఈ రేపు తిరగబడే పరిస్థితి ఉంది. ఈ సంఘం.
పాల్వంచ కృష్ణ, నేను ఐఎన్టీయూసీ ఆటో యూనియన్ పార్లమెంటరీ అధ్యక్షుడిని. రేపు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా మోటార్ రంగ కార్మికులు కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం హిట్ అండ్ రన్ పేరుతోటి రోడ్ సేఫ్టీ బిల్లుతోటి మోటార్ రంగ కార్మికులను నడ్డి విరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము బీజేపీ గవర్నమెంట్కి డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇలాంటి చట్టాల ద్వారా మోటార్ రంగ కార్మికులు, ముఖ్యంగా మోటార్ రంగ కార్మికులు రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడ్డది. వేల రూపాయల ఫైన్లు, అలాగనే జైలు శిక్ష అనేది చట్టంలో ఉంది. కాబట్టి ఈ చట్టాన్ని వీళ్ళ తొందరగా రద్దు చేయాలని చెప్పేసి, రద్దు చేయకపోతే దేశంలో ఉన్న మోటార్ రంగ కార్మికులందరూ ఉద్యమంతో కేంద్ర ప్రభుత్వాన్ని దించే ప్రయత్నం చేస్తాం. గతంలో ఏదైతే రైతుల వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చారో, రైతులు ఏ విధంగా అయితే ఆ ప్రభుత్వ మెడలు వంచారో ఆ విధంగానే ముఖ్యంగా మోటార్ రంగ కార్మికులు కూడా మీ మెడలు వంచే పరిస్థితి తీసుకొచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మోటార్ రంగ కార్మికుల వ్యతిరేకంగా తీసుకొచ్చిన చట్టాన్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగనే తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సు వల్ల కొంత ఆటో కార్మికులు నష్టపోయారు. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది పన్నెండు వేల రూపాయలు ఇస్తామని. మొన్న ఖమ్మంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి జేఏసీగా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు కూడా వీలైనంత తొందరగా పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. వీలైనంత తొందరగా అది కూడా ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.